హాయ్ అండి. ప్రస్తుతానికి మనం యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం సొసైటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి గారు, కొప్పుల నిరంజన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఇక్కడ రైతులు పండించిన పంటను 7 సెంటర్లలో ఎలాంటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసారో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మొత్తం మీ రాజకీయ చరిత్రలో సొసైటీ చైర్మన్ కాకముందు మీరు ఎలాంటి పదవులు అనుభవించారు సార్?
నేను మొదటి నుంచి కూడా 10th class intermediate నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అభిమానం. ఆ భావాలతోటి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న మా రక్త సంబంధమే కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో ఉన్న అనుబంధంతో ఎన్ఎస్ఓఐలో ఒక జిల్లా ఎన్ఎస్ఓఐ జాయింట్ సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా, అది అయిపోయిన తర్వాత డిగ్రీ స్థాయి వరకు స్టేట్ మహేష్ అన్న ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ గారి కమిటీలో జాయింట్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత డిసిసి ఎవరు మన తూడి దేవేందర్ రెడ్డి గారి కమిటీలో డిసిసి ప్రధాన కార్యదర్శిగా చేయడం జరిగింది. అట్లనే ఏంటంటే మాకు ఎలక్షన్లో ప్రజలతోటి ఎలక్ట్ కావాలన్న ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా అవకాశాలు ఎప్పుడు రాలేదు. మొన్న అన్ని రిజర్వేషన్లు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఇవన్నీ రిజర్వేషన్లు ఉండటం వల్ల మాకు అవకాశాలు దొరకలేదు. మొన్న ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నా కానీ పార్టీ కోసం ఎవరు నిలబడటానికి ఎవరు ముందుకు రావట్లేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరు లేకపోతే నాకు అవకాశం ఇస్తే నేను నిలబడతానని చెప్పిన మా సీనియర్ నాయకులకు అందరికీ కూడా పార్టీ క్యాడర్కు చెప్తే వాళ్ళు సరే మంచిది అని చెప్పేసి నేను నిలబడడం జరిగింది. డైరెక్టర్గా హైయెస్ట్ మెజార్టీ 54 ఓట్ల మెజార్టీతోటి డైరెక్టర్గా ఎలక్ట్ అయినా. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి డైరెక్టర్లు ఒకటి 9 ఓట్లు, ఒకటి 11 ఓట్లు కనుక గెలిస్తే ఆ అధికార మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ నెగ్గుతుండే. ఆ రెండు పోవటం వల్ల మేము చైర్మన్ కాలేకపోయినాం. ఆ తర్వాత ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం వచ్చినాక అవిశ్వాసం, అంతటా అవిశ్వాసం పెట్టుకుంటే మా దగ్గర డైరెక్టర్లు అందరూ కూడా అవిశ్వాసం పెట్టి నన్ను చైర్మన్గా ఎలక్ట్ అవ్వడం జరిగింది.
సార్, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నారు సార్?
మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మమ్మల్ని రకరకాలుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ చాలా చులకనగా చూసేది. ఏ ఆఫీస్లో పోయినా కూడా మాకు గౌరవం లేకుండా చేసేది. ఏ ఒక్క పని కూడా ప్రజలకు న్యాయం చేసే పరిస్థితులు లేకపోయేది. కానీ ఇప్పుడు చైర్మన్ అయిన తర్వాత వాస్తవంగా చెప్పాలంటే గ్రామానికి కొద్ది గొప్ప పనులు చేయగలుగుతున్నాం. అంతకుముందు ఒక్క పైసా పని కూడా మేము గ్రామానికి చేసుకోలేకపోయినాం. గ్రామ ప్రజలకు కానీ రైతులకు కానీ ఎవరికైనా పైసా పని చేయలేకపోయినాం. ఆ తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల్లో ఏ ఒక్క నాయకుని కూడా మేము హెల్ప్ చేయలేకపోయినాం. ఇప్పుడు నాకు వచ్చిన చిన్న అవకాశాన్ని నేను ఎంతోమందికి ఇప్పుడు దాదాపు ఒక మా ఎమ్మెల్యే గారి సహకారంతో దాదాపు ఒక 2 కోట్ల రూపాయలు ఇప్పుడు నేను అయినాక మళ్ళీ రుణాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో ఇప్పుడు కొంతమందికి ఏదైనా పని కావాలి, పర్సనల్ సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ లేకపోతే అట్లాంటివి కూడా ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ అది కూడా ఇప్పలేకపోయాం. ఇప్పుడు ఎవరు వచ్చినా మేము చెప్తే పనులు అవుతున్నాయి, వర్క్ చేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారికి ఇస్తున్నాం, ఎంపీ గారి సహకారంతో కూడా వారు చేస్తున్నాం, మంత్రి గారు వెంకటరెడ్డి గారు మంత్రి గారు చేస్తున్నారు. మొత్తం మీద హ్యాపీగా ఉన్నది. సో ఒకటేంటంటే క్యాడర్ అనేది కాంగ్రెస్ క్యాడరు కార్యకర్తలు అంటోళ్ళు పార్టీకి పనిచేసే వాళ్ళకు కొద్దిగా ఏమీ వాళ్ళకు ఉపాధి కొంచెం డెవలప్మెంట్ ఏం లేకపోవడం వల్ల కొద్దిగా అసంతృప్తి, మామూలు అసంతృప్తితో ఉన్నారు. ఇదన్నీ ఎప్పుడు పోతాయంటే గ్రామీణ ప్రాంతంలో జెడ్పీటీసీలు కానీ సర్పంచ్ ఎన్నికలు కానీ ఎక్కడైతే అన్నీ అవుతాయో అప్పుడు ఊర్లలో కూడా సమస్యలు ఏముండవు. ఏదైనా సమస్య ఉంటే సర్పంచ్ దగ్గర పోవటం జరుగుతుంది, ఎంపీటీసీ దగ్గర పోవటం జరుగుతుంది. ఇప్పుడు మేము ఒక్కరే ఉంటారు కానీ లోడ్లన్నీ మాకు పడి కొంచెం ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవం అది.
సార్, మీరు సీనియర్ కాంగ్రెస్ నేతగా ఉన్నారు సార్. ఈ కాంగ్రెస్ పార్టీ మీకు ఎలాంటి అంటే గౌరవం దక్కిస్తుంది అంటారు? ఎలా గుర్తిస్తుంది మిమ్మల్ని?
కాంగ్రెస్ పార్టీ వాస్తవం కూడా కొద్దిగా ఎట్లుందంటే ఇప్పుడు ప్రజలల్లో డబ్బే ప్రధానం అయిపోయింది. ఏ రాజకీయ పార్టీలో కూడా డబ్బు మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. సరే, అటువంటి పరిస్థితికి వస్తే మా ఎమ్మెల్యే గారికి డబ్బు లేకుండా మేము ఏది పార్టీ బలంగా ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో మాత్రం కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు చేసినట్టు నిర్మాణం అయిన పార్టీ ఇక్కడ ఈ తుంగతుర్తి కాన్స్టిట్యుయెన్సీలో వారు చేసినట్టు వారి శిష్యునిగా కొంతకాలం మొన్న రీసెంట్లీ ఆయన శిష్యరికం ఉన్నాం. అంతకన్నా ముందు యాక్చువల్గా ఈ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఎట్లా అంటే ఉప్పునూతల పురుషోత్తమ రెడ్డి గారు మా గురువు మెయిన్. పురుషోత్తమ రెడ్డి గారితో ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ కండగా కప్పుకొని తిరుగుతున్నాం అంటే వారి చలువ వల్లనే తిరుగుతున్నాం. వారు ఉన్నప్పుడు ఇప్పుడు కొంతమంది నాయకులు, జిల్లా నాయకులు మాకు ఇచ్చే ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మా గౌరవం మాకు ఇస్తున్నారు, ఇంపార్టెంట్ అయితే ఉన్నది లేదని నేను.
సార్, మీరు సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ఇప్పటి వరకు రైతులకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు? మీ కమిటీ సభ్యులకు ఎలాంటి సలహా సూచనలు ఇస్తున్నారు సార్?
ఏదున్నా మా కమిటీ సభ్యులకు కూడా ఇంతకుముందు డైరెక్టర్ అంటే విలువ లేకుండే, అటువంటిది మా డైరెక్టర్లందరికీ ఒక గౌరవం పెరిగేటట్టుగా ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా బ్యాంకుకు వస్తే గౌరవించేటట్టుగా, గౌరవం పెరిగేటట్టుగా. ఉదాహరణకు మొన్న ఏది వడ్ల కొనుగోలు కేంద్రాలు ఉంటాయి, ఎక్కడ ఏరియాలు అయితే ఉంటాయో అక్కడ డైరెక్టర్ను పిలుచుకోవటం, వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వటం. సో ఆ ఏరియాలో ఉన్నటువంటి డైరెక్టర్కు బాధ్యతలు కూడా అప్పచెప్పి ఈ ఏరియాలో ఈ సెంటర్కు నువ్వు ఇన్ని వడ్లు కొనుగోలు తనకు రైతులతోటి సమన్వయం చేసుకొని మన సెంటర్కి వచ్చేటట్టు చేయండి, ఏదైనా ఉంటే మనం మాట్లాడవచ్చు రైతులతోటి ఏమైనా ఉంటే నాకు చెప్పండి, మీ సమస్య మీరు తీర్మానం చేయకపోతే నాకు చెప్పండి, నేను వస్తానని చెప్పి ఆ రకంగా వాళ్ళని గౌరవించుకుంటూ మేము అంతా కలిసి ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, మాకు టీఆర్ఎస్ సభ్యులు ఉన్నారు, కాంగ్రెస్ సభ్యులు ఉన్నారు, ఒకటే సభ్యులు 13 మంది ఒక్కటే ముక్త కంఠంతో పోతున్నాం మేము ఎక్కడ పోయినా.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఎన్ని కొనుగోలు కేంద్ర సెంటర్లు ఏర్పాటు చేసిర్రు? ఎంత మేరకు మీకు ధాన్యం వస్తుంది? అందులో సన్నధాన్యం ఎంత, దొడ్డు ధాన్యం ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు మేము 7 సెంటర్లు గత 15 రోజులు 10 రోజుల నుంచి వెళ్ళి అన్ని సెంటర్లు మొన్నటికి ఒక వారం రోజులు అయింది, అన్ని సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, చిర్రగూడలో ఒకటి ఓపెన్ చేసి మిగతా అన్ని చైర్మన్ మీరే చేసుకోని అని చెప్పిండు. 7 సెంటర్లు కంప్లీట్ చేసినాము. ఇప్పుడు చేసిన సెంటర్లలో వచ్చినటువంటి ధాన్యం ఏంటంటే లక్ష్మీదేవి కాలువలో ఒక 13 కుప్పలు కాసులు పోసుకున్నారు వాళ్ళు, అవి దొడ్డు ధాన్యమే ఉంది, సన్న ధాన్యం ఇంకా కోతలకు రాలేదు. అది ఆ కుప్ప దాదాపు 4000 బ్యాగులు వెళ్తుంది. అది ఈ ఆజంపేటలో ఒక 52 కుప్పలు ఉన్నాయి, ఇదంతా దొడ్డు ధాన్యమే, ఇది ఒక 15,000 బ్యాగులు వెళ్తుంది. వెల్దేవిలో 50 కుప్పలు ఉన్నాయి, ఇది ఒక 16,000 బ్యాగులు వెళ్తుంది. మానాయకుంటలో 5 కుప్పలు ఉన్నాయి, ఇది 2,000 బ్యాగులు వెళ్తాయి. చిర్రగూడలో 40 కుప్పలు ఉన్నాయి, ఇది ఒక 12,000 బ్యాగులు వెళ్తాయి. కంచనపల్లిలో 12 కుప్పలు ఉన్నాయి, ఇది ఒక 3,500 వెళ్తాయి. జానకిపురంలో 8 బ్యాగులు ఉన్నాయి, 2,500 వెళ్తాయి. మొత్తం 180 బ్యాగులు, 180 కుప్పలు ఉన్నాయి, ఇది 55,000 బ్యాగులు వెళ్తాయి.
సార్, ఇప్పుడు అకాల వర్షాలు వస్తున్నాయి, రైతులు మొత్తం కూడా పంట కళ్ళల్లో పోసుకుని ఉన్నారు సార్. వీళ్ళకి ఎప్పుడు ఇవి పూర్తయితే వాళ్ళ ధాన్యం తడవకుండా మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? వాళ్ళకి ఏమన్నా పట్టా ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నారా? టార్పాన్లు?
మేము వాళ్ళకు తడవకుండా రైతులకు సాధ్యమైనంత వరకు మార్కెట్ నుంచి వెళ్ళి వాళ్ళకి పట్టాలు ఇప్పించడం జరుగుతుంది. ఇక రైతులు పోయి కప్పుకోవటము, కాకపోతే ఏంటంటే మ్యాచర్ రావాలి, తొందరగా కాంటాలు పెట్టి పంపించాలి. ఈ వడ్లు వరి కోతలు ఎక్కువైతే రేపు ఈ వడ్లు కళ్ళాలు సరిపోతలేవు. ఈ వచ్చినాయి తొందరగా మ్యాచర్ వచ్చి పంపించేయగలిగితే ఈజీగా ఉంటుంది అనే ప్రయత్నం చేస్తున్నాం. కానీ బాగుంటుంది, అది ఈ వర్షాలు రావటం చాలా ఇబ్బందికరంగానే ఉన్నది ఇప్పుడైతే పరిస్థితి. ఇది వర్షాలు పోతే తప్ప కొంచెం రైతులు నారాజుగానే ఉన్నమాట, నారాజుగా ఉన్నారు, వాళ్ళు ఇబ్బందిగా పడుతున్నారు. ఎందుకంటే తెచ్చిన వడ్లు కుప్ప పోస్తున్నారు, పాపం వాళ్ళు మ్యాచర్ రావాలని కొంచెం వడ్లు నేర్పుతున్నారు. నేర్పిన తర్వాత 3-4 గంటలకే మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, దాంతో రిస్క్ అవుతుంది, చాలా రిస్క్ అవుతుంది.
సార్, కొన్ని కొనుగోలు కేంద్రాలకి ఓ ట్రాక్టర్ పోయే సౌకర్యం కానీ లోడ్ పోయే సౌకర్యానికి కావాల్సిన దారి లేదంటున్నారు సార్. మరి అట్లాంటి సెంటర్లు మీ దాంట్లో కూడా ఉన్నాయి, వాటికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మాకు మేజర్గా ఏంటంటే ఎల్దీవి ఉండే, ఎల్దీవి రోడ్ మొత్తం ఖరాబ్ అయింది. అది అసలు మొన్న మేము కూడా ఓపెనింగ్కు పోవడానికి కూడా కారు ఒక దగ్గర పెట్టి నడుచుకుంటూ పోయి చేసిన పరిస్థితి ఉంది. ఇట్లా ఉందని చెప్పేసి మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. చెప్పంగానే ఇమ్మీడియట్ ఎమ్మటే ఒక 100 ట్రాక్టర్లో మట్టి పోసుకోరని చెప్పి చెప్పిండు, చెప్పి పోయించడం జరిగింది, నేర్పింది, అదొకటి అయిపోయింది. ఇది చిన్నది ఒక మానాయకుంట అంటే అది నేను బ్యాంక్ నుంచి ఏదో చేపిస్తా అని చెప్పిన. ఆ తర్వాత కంచనపల్లి ఒకటి ఉన్నది, కంచనపల్లి రోడ్ అంతా గుంతలు గుంతలు ఉంది, అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇక తర్వాత ఇక జానకిపురం అంటే రామ్ బీటీ రోడే ఉంది అది, కాకపోతే ఏంటంటే ఇక ఆడ మట్టి పోసేటట్లేదు. ఈ Chirragudur centre main road highway మీద ఉంది. పోతే లక్ష్మీదేవి కాలువ రోడ్డు బాగానే ఉంది కానీ కాకపోతే ప్లేస్ తక్కువ ఉంది అక్కడ. ఇవన్నీ ఆజంపేటలో బండ ఆ రోడ్డు మంచిగానే ఉంది, అది బండ మీద ఉంది, కళ్ళలు సరిపోతలేవు. కాకపోతే ఎండ కనుక కొట్టినట్టయితే ఎమ్మటే మ్యాచర్ వస్తే తొందరగా ఒడ్లు పోతాయి, మళ్ళీ వేరే రైతులు తెచ్చి పోసుకుంటానికి వసతి ఉంటుండే, దాంతో కొంచెం ఇబ్బంది అవుతుంది.
సార్, మీరు అంటే వడ్ల కొనుగోలు కేంద్ర సెంటర్లకు వెళ్తున్నారా? రైతుల సమస్యలపైన మీరు ఎలా చర్యలు తీసుకుంటున్నారు?
రైతులు ఏం చేస్తారంటే మాకు ఎప్పుడు ఫోన్లు వస్తాయి మాకంటే ఈ మ్యాచర్ రాకపోవడము, వచ్చినప్పుడు తొందర తొందర కాంటాలు పెట్టాలని, ఏది అగ్రికల్చర్ ఏ వాళ్ళు మ్యాచర్ కొంచెం తొందరగా ఒక్కొక్కసారి ఏమైతే అంటే పైననే మ్యాచర్ వస్తాయి, అడుగు భాగానే మ్యాచర్ రాదు, మళ్ళీ అడుగు భాగం చెక్ చేస్తే రాదు. ఈ రైతు ఏం చేస్తాడు అప్పుడు వచ్చింది కదా ఇంతకుముందు అని చెప్పేసి అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల వల్ల రైతులు గొడవ చేయటము, ఇటు ఏ వాళ్ళకు వాళ్ళకి డిస్కషన్ కావటము, కొద్దిగా తేడాలు వచ్చేసి లేట్ కావటం జరుగుతుంది. అట్లాంటివి అది కాకుండా మేము వాళ్ళ ముందే చెప్తున్నాం రైతులకు, మీరు అడుగు పట్టిన నుంచి మొత్తం ఒడ్లు నేర్పుకొని 70% కనుక మ్యాచర్ వచ్చినట్టయితే మీకు ఏ ఇబ్బంది ఉండదు. అందరు సీరియల్ ప్రకారమే, సీరియల్ నెంబర్ ప్రకారం ఎవరిదైతే మ్యాచర్ వస్తుందో ఆ మ్యాచర్ వచ్చిన వాళ్ళది ఖచ్చితంగా కాంటాక్ట్ పెట్టి పంపించడం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాం.
సార్, ఈ సెంటర్లలో చాలా వరకు అమానీల కొరత బాగుందంటున్నారు సార్. ఆ అమానీల కొరత ద్వారా కూడా వడ్లు కొనుగోలు కావట్లేవు. అక్కడ మిల్లుల దగ్గర కూడా వాళ్ళు అన్లోడ్ చేసుకోవడం కూడా ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. మరి ఈ సమస్య పైన మీరు ఎలా పరిష్కరిస్తారు సార్?
మేము పోయినసారి ఈ ప్రాబ్లం చాలా వచ్చింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు బీఆర్ఓలను అక్కడ వేరే వాళ్ళని లేబర్ని తెప్పించి పెట్టడం జరుగుతుంది. కొన్ని సెంటర్లలో ఏంటంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు మేమే చేసుకుంటామని అనటం వల్ల, వాళ్ళు సకాలం టైంకు రాకపోవటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అట్లాంటి ఏరియాలోనే ఇబ్బందులు వస్తున్నాయి. బీఆర్ఓలు ఉన్న ఏరియాలో అక్కడ తొందరనే ఫాస్ట్గానే కాంటాలు అయ్యి వెళ్ళిపోతున్నాయి. గతంలో పోయినసారి యాసింగి క్రాపు ఒక జానకిపురం ఒకటి ప్రాబ్లం వచ్చింది లేబర్ది. తర్వాత వెళ్ళి కొద్దిగా వస్తే మళ్ళీ బీఆర్ఓలను పెట్టి వాళ్ళని చేసి తొందరగా సెట్ చేసినాము.
హాజంపేట లేబర్ ప్రాబ్లం ఏం లేదు. ఈ యొక్క జానకిపురం ఏంటంటే లోకల్ స్థానికంగా ఉన్న మాలీలతోటి కాకుండా ఏరియాలోనే కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. అది కూడా వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం, ఎట్లా చేయాలి ఏం కథ అని చేస్తున్నాం.
సార్, స్థానికంగా ఉండే అమ్మానీలు కాంట పెట్టాలంటే రైతుల నుంచి కొంత డబ్బు ఆశిస్తున్నారని చెప్పేసి కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఆసింగ నుంచి జరుగుకుంటూ వస్తుందంట ఈ పద్ధతి. మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
కాంటా పెట్టాలంటే డబ్బులు
రైతుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారంట
ఏం మాకైతే మరి అట్లాంటి దృష్టికి అయితే ఏం రాలేదు. ఏమన్నా వస్తే మేము అటువంటి వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాం. ఇప్పుడు మీరు అంటున్నంత వరకు నాకైతే ఆ దృష్టికి అయితే రాలే.
కొంతమంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు.
రైతులు మరి మాకైతే నా దృష్టికి అయితే ఇంతవరకు అటువంటిది జరగలేదు. ఒకవేళ అటువంటిది కనుక ఉంటే ఆ సెంటర్ నుంచి అతన్ని తీసేయటం జరుగుతుంది ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతన్ని కొనసాగించం లేదు.
సార్, ఇప్పుడు వడ్లు తాలూకు ఎంత కట్ చేస్తున్నారు సార్? అంటే ఎన్ని కింటాకు ఎన్ని కేజీలు కట్ చేస్తున్నారు?
ఇది ఒక కేజీ 800 గ్రాములు 850 గ్రాములు పెడుతున్నాము. అదే బస్తా అనుకోరి చిల్లర చిన్న అంతవరకే. గత గవర్నమెంట్లో ఒక 5 కిలోలు 3 కిలోలు పెట్టేది. ఇప్పుడు మేము అట్లాంటిది ఏం లేదు. ఒక 800 కిలో లోపే, 900 800 అది అంతవరకే. అది ఎందుకంటే కొద్దిగా ఈ బస్తా వెయిట్ ఉంటుంది, గోనె సంచి వెయిట్ అని అదని అంతవరకే అంతే పెట్టడం జరుగుతుంది తప్ప ఎక్కువ ఏం లేదు.
ఈ గోనె సంచులు కూడా సరైన సమయానికి రావట్లేవు అంటున్నారు సార్. ఈ పోయినసారి అదే పరిస్థితి అయింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి అవుతుంది అంటున్నారు. దానిపైన మీరు ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
అంటే కొంచెం ఏం జరిగిందంటే గోనె సంచులు పంపిస్తారు, పాత పోయి కొంచెం పొక్కలు పోయినాయి, బాగా చినిగిపోయిన బస్తాలు వచ్చినాయి. అటు రావడం వల్ల ఒడ్లు గారిపోయి ఇబ్బంది అయింది. దాన్ని పోయినసారే మేము ఇట్లా జరిగిందని చెప్పేసి ఈసారి అట్లా జరగొద్దని కూడా మేము అధికారులకు చెప్పడం జరిగింది. మరి ఈసారి అన్నీ కొత్త వేస్తామని చెప్పి అంటుండ్రు, గోనె సంచులు మంచిగా ఉండాలని చెప్పేసి. సరే ఒకసారి ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఒకసారి కూడా మేము చూస్తాం దాని మీద ఆహార ప్రారంభం
సార్, ఈ అంటే కొన్న ధాన్యం పైన 7 సెంటర్లకి ఎన్ని మిల్లులు అలాట్ చేసిర్రు? 2 మిల్లులే అంటే 2 మిల్లులకి 7 సెంటర్లకు పొంతన కాకుండా ఉన్నది అంటున్నారు సార్ రైతులు. అక్కడ కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మరి దీనిపైన మీరు ఏం చెప్తారు రైతులకి?
మేము ఇప్పుడు 2 సెంటర్లకైతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లారీలు పోయి ఏమంటే ఇప్పుడు 7 సెంటర్లు, ఇప్పుడు ఐకేపీ వాళ్ళవి మా అన్నీ మిల్లుల కాడికి పోతే వరకు ఇబ్బంది అవుతుంది. మేము రేపు మళ్ళీ డీసీఓ గారిని కూడా కలిసి, సివిల్ సప్లై వాళ్ళని కూడా కలిసి మాకు ఇంకా 2 మిల్లులు 3 మిల్లులు అలర్ట్ చేయమని కూడా వాళ్ళని కోరుదామని ఆలోచనతో ఉన్నాం.
సార్, ఈ మీ కమిటీలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో కొంతమందికి రుణమాఫీ కాలేదని చెప్పేస్తున్నారు సార్. మరి మామూలు రైతులకు కూడా కాలేదంటున్నారు అక్కడక్కడ. ఎంతమంది రైతులకు అయింది, ఎందుకు కాలేదు మిగతా వాళ్ళకి?
మా కమిటీ సభ్యులకే కాదు, నేను చైర్మన్ నాకు కూడా కాలేదు.
కమిటీ సభ్యులకే కాదు, అది ఏం లేదు. వాళ్ళు మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, 2 లక్షల లోపు రుణమాఫీ అవుతుంది అన్నారు. వాస్తవం కూడా 2 లక్షల లోపు ఉన్న వాళ్ళే అయినాయి. అంటే మాది 2 లక్షల వరకే, యాక్చువల్గా నాది కూడా 2 లక్షలు ఒక 20,000, అంటే మా మిసెస్ పేరు మీద 1,00,000 రూపాయలు ఉంది, నా పేరు మీద 2 లోపు 98,000 9,000 ఇంట్రెస్ట్ కలుపుకుంటే 2,20,000 అవుతుంది. అది కావాల్సి ఉండే, మరి 2 లక్షల లోపు అన్నాడు కాబట్టి కాలేదు. అట్లాంటివే ఆగిపోయినాయి. అది కూడా ఏంటంటే అందరూ మళ్ళీ పెట్టుకోండి అని చెప్పి అన్నారు. మేము కూడా ఆ కమిటీ ఏదో ఒకటి ఉంటుందో కోదాడ ఇది ఉన్నది అగ్రికల్చర్కి సంబంధించింది, వాళ్ళు ఒకసారి కనుక్కుంటే ప్రాసెసింగ్లో ఉన్నాయి, అందరి అయితే ఓపిక పట్టండి అని చెప్పి, బడ్జెట్ లేకనో సంథింగ్ డేటా సరిగ్గా లేక కొన్ని ఇది ఎలిజిబుల్ ఉన్నాయి కూడా, లక్ష లోపు ఉన్నాయి కూడా కాలే, 70-80 వేలు ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఎన్నో ఒక తడ మిస్ అయినాయి. అవి కూడా సెకండ్ టైం అన్నీ ఇస్తే ఇప్పుడు మళ్ళీ అవకాశం వస్తుంది, వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికీ అయిపోతాయి.
సార్, మీ సొసైటీ తరపున రైతులకు ఎలాంటి లోన్ సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్?
ఆ ధైర్యం అయితే మాకున్నది. మేము క్రాప్ లోన్లు 3 ఎకరాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి 1,50,000 ఇస్తున్నాం. ఈ మీకు కొంతమంది రైతులు మార్గేజ్ లోన్ కని వస్తారు. 5 ఎకరాలు 3 ఎకరాలు ఉంటే ఎకరానికి 2 లక్షలలాగా మార్గేజ్ లోన్ ఇప్పిస్తున్నాం. ఈ క్రాప్ లోన్లు మాత్రం ఖచ్చితంగా 3 ఎకరాలు ఉంటే 1,50,000 అవి ఇస్తున్నాం.
సార్, రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ యూరియా మాత్రం చాలా టైట్ అవుతుంది. యూరియా దొరకక కూడా చెప్పులు లైన్లో కట్టినప్పటికీ కూడా దొరకట్లేదు అంటున్నారు. ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం?
అయితే అదే యూరియా టైట్ అయిన మాట వాస్తవం. వాస్తవానికి చెప్పాలంటే పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో కన్నా యూరియా పోయిన లాస్ట్ ఇయర్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కన్నా ఎక్కువ యూరియా ఈసారి మేము మా సొసైటీ నుంచి సప్లై చేసినాం. ఈసారి ఎందుకు చేసినాము అంటే వర్షాలు ఎక్కువ పడ్డాయి, ఎక్కువ పడి పంటలు ఎక్కువ పెట్టడం జరిగింది. వాగులు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, వర్షాలు పడ్డాయి. ఎవరు చూడు లేట్ అయినా సరే కానీ విపరీతమైన వరి పెట్టిండ్రు, కాటన్ వేసిండ్రు. వాళ్ళందరికీ కూడా కావాల్సి వచ్చింది. మళ్ళీ ఇట్లా ఈ డిమాండ్ ఎక్కువ ఉంది, ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు యూరియాను కావాలని, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని, ఈ ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో, రైతులలో ఒక వ్యతిరేకత తేవాలనే ఉద్దేశంతో వాళ్ళు కొంచెం ఏది ఒక సృష్టి, కృత్రిమ సృష్టిని సృష్టించారు, యూరియా కొరతను సృష్టించారు. దానివల్ల కొంత ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మా సొసైటీ నుంచి మాత్రం మేము చాలా పకడ్బందీగానే ప్రయత్నం చేసినాం. కొంతమంది ఓపిక పట్టక రైతులు సడన్గా ఒకటేసారి 200 400 బ్యాగులు వస్తారు, ఒక 500 మంది లైన్ కట్టవలసి వచ్చింది. ఆ లైన్ కట్టే క్రమంలో ఓపిక లేక కొంతమంది అది పెడితే తెల్లారి నుంచి కూడా వాళ్ళ సిస్టమ్ అంతా చేంజ్ చేసినాం. అరే ఇది ఇట్లా ఈ సిస్టమ్ బాగాలేదని చెప్పేసి ఆ లైన్ ఉండకుండా టోకెన్ సిస్టమ్ పెట్టినాం. టోకెన్ సిస్టమ్ పెట్టి ఎంతమంది 500 మంది ఉంటే 500 మందికి టోకెన్ ఇష్యూ చేసినాం. డేట్ వేసి ఇవాళ ఎన్ని బ్యాగులు ఉన్నాయి, ఒక 220 బ్యాగులు ఉన్నాయి. 200 బ్యాగులు ఒక రైతుకు ఒక టోకెన్కు 2 బ్యాగులు.
ఈ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇట్లా చేయటం వల్ల ఆ టోకెన్ ఎవరైతే తీసుకుంటారో రైతు, అరే ఇయ్యాల కాదు రేపు డేట్ ఉంది, రేపు కాకుంటే ఎల్లుండైనా పక్కా నా బ్యాగులు నాకు వస్తాయనే భరోసా వాళ్ళకి కల్పించినాం. అదే పద్ధతి ప్రకారంగా మన యూరియా మా దగ్గర పెద్దగా అంతటా ఏం జరిగిందో కానీ మా దగ్గర పెద్దగా జరగకుండా ఒక్కరోజు మాత్రమే పెట్టిండ్రు. అది చూసుకొని మళ్ళీ ఎమ్మటే మేము అంతా సరి చేయడం జరిగింది.
సార్, రైతులు ప్రధానంగా ఆధార్ కార్డు కాకుండా రైతు భూమి పాస్బుక్ ఏదైతే ఉంటుందో దాని మీద యూరియా సంచులు ఇస్తే బాగుంటుంది. ఆధార్ కార్డు అంటే ప్రతి ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి ఉంటుంది కదా, అట్లా 20-30 బస్తాలు అయితే ఒక్క కుటుంబానికి ఎన్ని వెళ్తున్నాయని చెప్పేసి అంటున్నారు. మరి దీనిపైన మీరు ఏమైనా మార్పులు చేర్పులు చేసే ఆలోచనలు ఉన్నాయా సార్?
ఇప్పుడు మేము ఏం చేసినామంటే, ఇప్పుడు మేము మా ఈ అధికారులకి చెప్పింది ఏంటంటే, ఒకటి సిస్టమ్ తయారు చేసుకోండి, ఒక రైతుకు ఎన్ని ఎకరాలు ఉంటుందో ఒక పాస్బుక్, ఆధార్ కార్డు రెండు తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒకసారి వచ్చినప్పుడు ఓ 2 బ్యాగులు ఇస్తారు. మళ్ళీ అతనే పోతుండు, మీ టోకెను మళ్ళీ ఎమ్మటే వచ్చి ఈ బ్యాగులు తీసుకుంటూ మళ్ళీ వచ్చి టోకెన్ కాడ లైన్ కట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడైతే మీరు టిక్ కొట్టుకొని స్టాంప్ వేసి ఏదైనా పెట్టుకుంటే మనకు గుర్తింపు దొరుకుతుంది, ఇతను ఆల్రెడీ తీసుకున్నాడు. మళ్ళీ ఇంకా 2 కావాలనుకున్నప్పుడు మళ్ళీ ఒక డేట్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఒక లైన్ అయిపోయినాక పాస్బుక్లు ఎంటర్ చేసుకోవాలంటే అది అగ్రికల్చర్ ఏవో గారికి చెప్తే ఉన్నాడు, అట్లా సాధ్యం కాదు సార్ మనకు, ఇక టోకెన్ సిస్టమ్ ఎవరైనా కానీ ఆధార్ కార్డు పాస్బుక్ కూడా తీసుకుంటున్నాము, కానీ ఎంటర్ చేసుకోవడానికి రాసుకోవడానికి అంతమంది వచ్చి 10 బాగా ఇరగబడతారు కదా, పబ్లిక్ ఓపిక లేదు, ఇదంతా చేసుకోవటం కొంచెం సమయం పడుతుంది, ఇంత చేయటం కుదరదు సార్ అని చెప్పేసి చెప్తే సరే ప్రస్తుతానికైతే ఇక టోకెన్లు ఇచ్చేసి ఇబ్బంది లేకుండా చేసినాం.
అవును సార్, ఇక్కడ మొత్తం కూడా రైతులు వరి, పత్తి ఈ రెండు తప్ప వేరే పంట వేయడానికి ఛాయిస్ లేదు సార్. పంట మార్పిడి విషయంలో మీ కమిటీ సభ్యులందరూ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? రైతులకు మీరు సలహా సూచనలు ఏమి ఇస్తున్నారు సార్ పంట మార్పిడి విషయంలో?
ఈ పంట మార్పిడి చేసే విషయంలో మాకు సంబంధం ఉండదు. దాదాపు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే వాళ్ళు చెప్పుకుంటారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏవో కానీ ఇటు ఉంటారు కదా, వాళ్ళే ఏం చేయాలి ఏం కథ అనేది అగ్రికల్చర్ అవి ఉన్నాయి కదా మన భవన్, వాటిలల్లో అగ్రికల్చర్ ఆఫీస్లోనే కూర్చోబెట్టి రైతులను పిలిచి వాళ్ళే వాళ్ళు చెప్పుకుంటారు, ఏది పెట్టాలి ఏం చేయాలి, ఎంత వరి పెట్టిండ్రు ఎంత కాటన్ పెట్టిండ్రు, ఇదంతా వాళ్ళ సిస్టమ్ వాళ్ళది నడుస్తుంది. మేము ఏమన్నా లోన్లు ప్లస్ రైతులకు ఇత్తన పొడ్లు ఫెర్టిలైజరు ఇవి మేము చేయగలుగుతాం. ఇప్పుడు మేము చెప్పుడంటే ఇక ఫ్రెండ్లీలు ఎవరైనా వస్తే రైతులు ఏం పంట పెడుతున్నాం ఏం కథ, మా డైరెక్టర్లు మేము అంతా వ్యవసాయదారులే కాబట్టి ఇక కొంతమంది డైరెక్టర్లు కాటన్ వేయటం జరిగింది, పత్తి మన వరి పెట్టడం జరిగింది, కంది వేయటం జరిగింది. కంది తక్కువ, ఈ కోతుల బాధ ఉండి కంది చేనులో ఇబ్బంది. ఇక నేను కూడా పోయినసారి 3-4 ఎకరాల వాటర్ లెక్క పెట్టేటోని, ఈసారి నా సొంత వ్యవసాయం కూడా 10 ఎకరాలు నేను వరి చేను పెట్టినా.
అట్లా ఆ రకంగా అదే వరే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఉంది, ఒక నీళ్ళు పెడితే కదా వరి పంట ఈజీ పంట అయిపోయింది.
సార్, నకిలీ విత్తనాలపైన మీ అభిప్రాయం ఏంటి? నకిలీ విత్తనాలు కల్తీ జరగకుండా మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
నకిలీ విత్తనాలు ఒకప్పుడు ఉండే కానీ మా సొసైటీ నుంచి అయితే ఇప్పటివరకు మేము ఆ నకిలీ విత్తనాలు చేయలేదు. వేరే షాపులకి వెళ్ళి ఇంతకుముందు వచ్చేదేమో తెలియదు. ఒకసారి ఎప్పుడో అది ఎన్నడో రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో ఒక్కరు ఇద్దరు షాపులు తప్పుడు చేస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి లోపడేయడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఎక్కడ ఏం లేదు. నకిలీ విత్తనాలు అయితే ఇప్పుడు ఏ రైతు కూడా నకిలీ విత్తనాలు వేసి నష్టపోయిన దాఖలు అయితే ఏం లేదు.
సార్, ఇక్కడ 500 బోనస్ చాలామందికి పడలేదంటున్నారు రైతులు, ఎక్కడ లోపం జరిగింది?
అట్లేం లేదు. దాదాపు పోయినసారి యాసంగిలో ఆల్మోస్ట్ రైతులందరికీ బోనస్ పడ్డది. మా దృష్టిలో అయితే అందరు ఎవరిని అడిగినా కూడా అందరికీ ఏమంటే పడ్డాయని చెప్పేసి చెప్పారు. 500 రూపాయలు బోనస్ అందరికి పడ్డాయి, ఎవరికి పడలేదంటే మరి ఆల్మోస్ట్ అందరు ప్రతి ఒక్క రైతు కూడా చెప్పింది మాకైతే వచ్చినాయనే చెప్పారు. మరి మీకు ఎట్లా చెప్పారు తెలియదు.
సార్, మీరు కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే. ఇక్కడున్న రైతులు కూడా మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్ ఇది. ఉపాధి హామీ పని ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీ పనిని వ్యవసాయానికి అనుసంధానం చేయాలి. చేస్తే మాకు ఈ కూలీల కొరత తగ్గుద్ది అనేది రైతుల వాదన. దీన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా?
అయితే అది ఎప్పటికెళ్ళో ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు ఉన్న తర్వాత నెక్స్ట్ సీఎంలు, మళ్ళీ మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు అనుకునేది ఉపాధి హామీ పథకం ఉన్న ఆ కూలీలను వ్యవసాయానికి అనుసంధానం చేస్తే బాగుంటుంది అనేది ఒకటి ఉన్నది. కానీ అది ఎట్లా చేయాలో ఏం కథ అనేది మేము చర్చ ఇట్లా చేసుకునే కాడ వాళ్ళు ఆలోచన చేస్తారు ఎట్లా చేయాలనేది. సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది కదా బీజేపీ, మరి వాళ్ళు చేయాలి, అది మనం కాదు కదా అన్నట్టు అనుకొచ్చారు.
సార్, యువత వ్యవసాయం వైపుకు రావాలంటే ఎలాంటి ఏర్పాట్లు చేయాలి?
ఇప్పుడు వ్యవసాయం చాలా ఏది అన్ని విధాల వర్షాలు పడి నీటి వసతి కాకున్నట్లయితే దీన్ని సిస్టమేటిక్గా చేసుకుంటే లాభదాయకంగానే ఉన్నది వ్యవసాయం. ఒకప్పుడు వ్యవసాయం ఎందుకు దండగా అనుకున్నాడు, ఈ రోజులలో వ్యవసాయం మీద కనుక కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ పెట్టి వ్యవసాయం కనుక చేసినట్టయితే పద్ధతిగా ఓ పండుగలాగానే చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదాహరణకు ఈ గ్రామాలలో కూడా ఒక సిటీ కల్చర్ మెల్లమెల్లగా రాబోతుంది. గ్రామాలే పల్లెలే పట్టణాలు అయ్యే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు సౌకర్యం ఫస్ట్ మొదట రోడ్డు సౌకర్యం బాగుండాలి. ఒకప్పుడు మనం హైదరాబాద్ పోవాలంటే పొద్దున వెళ్తే సాయంత్రం చేరుకునేది, పొద్దున వెళ్తే సాయంత్రం చేరుకునేది. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇప్పుడు మనం గంటలోపే వస్తున్నాం.
ఎక్కడైనా రైతు అంటుడు వ్యవసాయం చేసుకుంటుర్రు, హైదరాబాద్లో ఏదైనా పనులు చేసుకుంటుండ్రు. కొద్దిగా ఒరిజినల్గా రైతు అంటోళ్ళు ఒక 4 బర్రెలు పెట్టుకుంటే పాడి పాలు, మంచిగా ఒక 5 ఎకరా పొలము, కూరగాయలు. ఈ ఏంటంటే ఈ కోతుల బాధతోటి కొంచెం ఇబ్బంది పడుతుర్రు. కొంచెం తెలివిగా ఇద్దరు ముగ్గురు కొంతమంది రైతులు ఈ కూరగాయలు అవి వేసుకున్నట్టయితే మంచి బ్రహ్మాండంగా రోజుకు 3,000 4,000 2,000 టన్ దోసకాయ పండించినా కూడా బ్రహ్మాండంగా వస్తుంది, బెండకాయలు పండించినా వస్తుంది, వంకాయలు పండించి మార్కెట్కు సప్లై చేస్తూనే ఉన్నారు. కొంచెం తెలివిగా చేసుకుంటే వ్యవసాయం చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
సార్ ఫైనల్గా రైతులు చాలామంది ప్రభుత్వ ఉద్యోగికి అయితే ఎలా హెల్త్ కార్డు ఉంటుందో మా రైతులకు కూడా ఒక హెల్త్ కార్డు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కొంతమంది రైతులు అంటున్నమాట సార్. అది సక్సెస్ అవుతుంది అంటారా ఇస్తే?
ఆరోగ్యశ్రీ ఉన్నది కదా, ఆల్రెడీ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుంది
అవి అందరికీ వర్తిస్తలేవు సార్.
అందరి రైతులకు. ఊర్లో గ్రామీణ ప్రాంతంలో తెల్లకాడు ఉన్న వాళ్ళకు ఈ తెల్లకాడు కూడా ప్రభుత్వం అందరికి ఇస్తూనే ఉంది. ఇవ్వాలి రేపు.
అంటే అవన్నీ హాస్పిటల్ నడవ, ఒక హెల్త్ కార్డు లాంటిది ఉంటే బాగుంటుంది అనేది రైతుల ఆలోచన.
ఇక హెల్త్ కార్డు ఇప్పుడు ఇది హెల్త్ కార్డు లెక్కనే ఉంటుంది కదా. ఆరోగ్యశ్రీ కార్డు అంటే హెల్త్ కార్డు అన్నట్టే కదా, ఇంకా వేరే హెల్త్ కార్డు ఏముంటుంది?
అంతే సార్. ఫైనల్గా మీరు ఈ వర్షాకాలం బాగా వస్తుంది, పంట చేతికి అందింది సార్. ఇప్పుడు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు మొత్తం కూడా మీ కమిటీ సభ్యుల మొత్తం అందరి పరంగా?
ఏం లేదు, రైతులు కొంచెం వర్షాలు వచ్చి ఇబ్బంది పడుతున్నమాట వాస్తవమే. వాళ్ళు ఈ వర్షాలు రావటం వల్ల ఒడ్లు తడుస్తున్నాయి, అవి తీసుకొచ్చి కుప్పలు ఎడ పోసుకోవాలనో అని అర్థం కాని పరిస్థితి. కొంతమంది రైతులు ఓపిక లేక ఆ పచ్చి వడ్లను తీసుకొని పోయి మార్కెట్లో తక్కువ రేటుకు అమ్ముకోవడం జరుగుతుంది. ఏదేమైనా కొంచెం ఓపిక బట్టి ఈ వర్షాలు అనేది ఇంకొక 15 రోజులు పడుతుండొచ్చు, 10 రోజులు 15 రోజులు. సన్నొడ్లు ఇంకా కోతకు రాలేదు చాలా వరకు, ఇంకొక 15 రోజుల్లో సన్నొడ్లు. ఇవన్నీ దొడ్డొడ్లు, తొందరగా వచ్చిన వడ్లు ఇవి. ఈ దొడ్డొడ్లు ఆల్మోస్ట్ ఒక 60% కోతలు అయిపోయినాయి, ఇంకా 40% ఉన్నాయి. ఆ వచ్చిన 60% ఒక 10% 5% మాకు వచ్చినాయి, మిగతా అయినా మార్కెట్కి వెళ్ళిపోయినాయి, ప్రైవేట్లో వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఇట్లా పోస్తుండ్రు, వాళ్ళు ఎమ్మటి తీసుకుపోయి ఆడ పోస్తుండ్రు. ఈ సన్నొడ్లు వచ్చే టైంకు వాతావరణం కూడా ఏమైనా సహకరించవచ్చు, రైతులకు ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
కొంతమంది తొందరపడి దళారీలకు అమ్ముకుంటున్నారు సోట్లు, అట్లాంటిది కూడా కాకుండా మీరు రైతులకు ఏం చెప్తారు సార్?
అవును, మేము చెప్తున్నాము. ఇప్పుడు దొడ్డోడ్లది ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చి దళారి అక్కడ పోకముందే ఈడ పెట్టుకుంటే ఖరాబ్ అయితే తడుస్తున్నాయి, మొలకలు వస్తాయి, ఇట్లా నష్టం జరుగుతుంది కదా. అదేదో 200 నష్టమైనా సరే దళారి చేతికి పోతే వాళ్ళు 200 తక్కువ ఇచ్చినా పర్వాలేదు, ఈ నష్టం కాకుండా మొత్తానికే నష్టం కాకుండా అనేది రైతు ఆవేదన, రైతు ప్రయత్నం.
రైతుల పైన ఎమ్మెల్యే గారి వైఖరి ఏ విధంగా ఉంటుంది సార్?
లే, ఆయన రైతు రైతు పైన ఆయన ఏది మొదటి నుంచి కూడా వ్యవసాయదారుడు. రైతులంటే చాలా ఎనలేని ప్రేమ, రైతులను గౌరవిస్తాడు. రైతు కుటుంబం నుంచి వెళ్ళి వచ్చినోడు. ఎంతసేపు తన ఎమ్మెల్యేగా రైతులకు ఏం చేయాలనే ఆలోచనే తప్ప వేరే కమర్షియల్ ఆలోచన ఏమి ఉండదు. రైతుల కోసం ఏమన్నా చేయాలనే ఆలోచన, నీళ్లు తేవాలి. ఆ చెక్ డ్యాములు కట్టిండు, 3 చెక్ డ్యాములు కట్టిండు బ్రహ్మాండంగా. గత ప్రభుత్వంలో చెక్ డ్యాములు కడితే ఉట్టినే వాళ్ళు ఎవరు జేబులు నింపుకోవడానికి చెక్ డ్యాములు కట్టేది. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ధర్మారం ఆయన చెక్ డ్యామ్ కట్టిండు బ్రహ్మాండంగా. ఇటు మా దగ్గర జానకిపురం చెక్ డ్యామ్ కట్టిండు. ఇటు ఒక 3-4 చెక్ డ్యాములు అయినాయి. జానకిపురం ఒకటి, చిన్న పాఠశాల ఒకటి, ధర్మారం ఒకటి. ఈ చెక్ డ్యాముల ద్వారా ఇప్పుడు అన్ని బోర్లు, దరిబాలు కూడా నీళ్ళు. ఇప్పటికి కూడా వర్షాలు పడితేనే ఉన్నాయి. ఇవాళ ఇంత క్రాప్ వచ్చిందంటే ఆ చెక్ డ్యాముల వల్ల వచ్చింది. ఇవాళ చాలా ఇప్పుడు వర్షాకాలం పంట మామూలుగా రాదు, విపరీతమైన వర్షాలు పెట్టారు. తనకు నీళ్ళు అంటే వ్యవసాయం అంటే ఎనలేని ప్రేమ, రైతులకు ఏదో చేయాలని మేలు చేయాలనే ఉద్దేశమే బాగా ఉన్నది ఎమ్మెల్యే గారు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.